ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠ ఆషాఢ మాసాల్లో మీనరాశి వారికి ఏ విధంగా ఉంది? మీనానికి అధిపతి అయినటువంటి వాడు గురుడు నాలుగో ఇంట్లో ఉన్నాడు. ఇదొక మంచి బెనిఫిట్ ఏముందంటే మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావంతో సతమతం అవుతున్నారు. ముందు ఎలాగరా బాబు ఎలాగని నేను ఒకటి చెప్తాను, శని ప్రభావం ఉన్నా సరే కొంత మనకి అవి హెచ్చరికలు జారీ చేస్తే జాగ్రత్తగా ఉండమని చెప్తే, అందుకే అట్లా జాగ్రత్త భయం నాస్తి, జాగ్రత్తగా ఉన్నవాడికి భయం ఉండదు, భయం అక్కర్లేదు. అందుకే ఆయన ఎనిమిది లక్ష్మీల్లో కూడా ధైర్యలక్ష్మి అని పొందమంటారు. ధైర్యలక్ష్మి ఉంటే అన్ని లక్ష్ములు అక్కడే ఉంటాయి. ధైర్యలక్ష్మిలు కోల్పోయి పిరికి పందలా ఉంటే అన్ని లక్ష్ములు కూడా జారిపోతాయి. నువ్వు పిరికివాడు, నీలో బలం లేనప్పుడు నీ దగ్గర ఎందుకు అన్నటువంటిది విషయం. అంచేత ధైర్యంగా ఉండమని చెప్తాం. ఏనాడు శని ఉంటే ఏమైపోతుంది, ఏం భయం పడవలసినటువంటి పని లేదు. నువ్వు శుక్రుడు ఉన్నాడు, విలాసాలు విందు వినాశాల కార్యక్రమాలు ఉంటాయి, ఆనందంగా తొలుతూగుతారు, చాలా బాగుంటుంది. ఎటువంటి శుభకార్యాలైనా సరే దిగ్విజయంగా పూర్తి చేస్తారు. సన్మాన సత్కార కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఎక్కడ అవమానం పాలైపోయారో అక్కడ గౌరవం పొందుతారు. ఎక్కడ అవమానం పాలయ్యారో, ఎక్కడ మీరు ఇబ్బందులు పడ్డారో, ఎక్కడ మీరు పడిపోయారో, ఎక్కడ మీకు అవమానం జరిగిందో అక్కడ మీరు తలెత్తుకు తిరుగుతున్నారు. అటువంటి రోజు ఉంది. నాకు శని ప్రభావం వల్ల నాకు ఇలా జరిగింది, అవమానం అయింది, బాధపడ్డాను అనుకుంటున్నారు. కాదు, ఇప్పుడు మీకు మంచి జరుగుతుంది. శత్రువు మిత్రువుగా మారే అవకాశం లేకపోలేదు. శత్రువు ఉన్నాడు, పొంచున్నాడు. పొంచున్న శత్రువు ఎవడు ఇక్కడ రావు. వాడిది మిత్రుడుగా మారుతాడంటే వాడి కానీ మిత్రుడిగా మారకపోతే సరైనటువంటి పనిష్మెంట్ ఉంటుంది. ఎందుకంటే అది శని ఇల్లు, శని మీకు ఉపకారం చేసినటువంటి ఇల్లు, మీకు ఏ ఇబ్బంది పెట్టదు. కాబట్టి ఎప్పుడూ కూడా మీకు జన్మత, ఇప్పుడు ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి ఏమంటాం, జన్మత శనిమాదశ నడుస్తుంది. పూర్వభాద్ర నాలుగో పాదం వాళ్ళకి ఏం చెప్తాం, జన్మత మీకు ఏం నడుస్తుంది, గురుమహాదశ నడుస్తుంది. రేవతి వాళ్ళకి ఏం చెప్తాం, జన్మత బుధ మహాదశ నడుస్తుంది. రేవతి వాళ్ళు కూడా చాలా గొప్ప వాళ్ళు. రేవతి వాళ్ళు అందుకని ఏనుగుతో పోలుస్తారు, ఉత్తరాభాద్రకి ఆవుతో పోలుస్తారు. చూసారా ఎంత చక్కగా ఉందో.
ఇద్దరికీ కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. గోవును పూజిస్తాం, ఉత్తరాభాద్ర వాళ్ళని గౌరవిస్తాం. రావతి వాళ్ళ ఏనుగు లక్ష్మీ కళ, లక్ష్మీదేవి. లక్ష్మీకి అనకూడదు కానీ ఆ ఏనుగు భీకరంగానే ఉంటుంది, ధనంతో మదం ఎక్కుతున్నటువంటి ఉంటుంది. కానీ బుద్ధి కుశలత లేకపోతే ఆ మదం ఎక్కిన ఏనుగు కూడా పనికి రాకుండా పోతుంది. అది చెప్తాను, బుద్ధి కుశలత కావాలి. మంచి రాశి, రాశి చిన్నది కాదు, శాశ్వతంగా మనిషి కీర్తిని నిలబెట్టినటువంటి రాశి మీనరాశి. మీనరాశిని తేలిగ్గా మనం చూడకూడదు, చాలా గొప్పదైనటువంటి రాశి. గురుబలం ఉన్న రాశులు ఏంటి? రెండే రెండు ఉన్నాయి. ఒకటి మీనరాశి, రెండు ధనుస్సు రాశి. వాళ్ళు ఇండివిజువల్గా కష్టపడి పోరాటం చేసి పైకి వచ్చారు, మీనరాశి వాళ్ళు ఇండివిజువల్గా కష్టపడి పైకి వచ్చారు. కాబట్టి ఈ రాశులు చిన్న రాశులు కావు. ఏళ్ళనాటి శని ప్రభావం ఉన్నంత మాత్రంలో ఆరోగ్య విషయం జాగ్రత్తగా చూడమంటాను, చూసుకోమంటాను. ఆరోగ్యం కానీ జాగ్రత్తగా చూసుకోకపోతే కొద్దిగా ఇబ్బందులు పాలవుతారు. అనవసరంగా ధనం వెచ్చించకండి. ధనాన్ని కొద్దిగా మీ దగ్గర దోచుకోవడానికి చాలామంది ఉన్నారు. దాచుకోవడం దగ్గర మీ లేకపోయినా, మీరు దాచుకోలేకపోయినా దోచుకోవడానికి మీ దగ్గర ఉన్నారు చాలామంది. చాలా జాగ్రత్తగా ఉండండి. నేను చాలాసార్లు చెప్పుకొని వచ్చాను మీనరాశి వారికి, ఎంత జాగ్రత్త చెప్పుకొని వచ్చానంటే అంత జాగ్రత్త చెప్పుకొని వచ్చాం. కాబట్టి మీనరాశి వారు ఈ రెండు నెలలు కూడా మీరు దైవారాధన మించింది దైవారాధన చేయండి. సూర్య నమస్కారం చేయండి. ఎందుకు సూర్య నమస్కారం చేయడం మానేస్తున్నారు? సూర్య నమస్కారం చేయండి, ఆసనాలు వేయండి. మీ ఆసనం ఏ శరీరం సహకరించకపోతే కనీసం దైవాన్ని ఒక నెలకు ఒక క్షేత్రమైనా సరే క్షేత్రము దర్శనం చేయడం వల్ల, పుణ్యక్షేత్రం దర్శనం చేయడం వల్ల మీ క్షేత్రము ఫలితం మంచి బాగా సువాసన చెందుతుంది. మీ క్షేత్రం సువాసన చెందుతుంది, మీ క్షేత్రం గొప్పదవుతుంది. మీ క్షేత్రం అంటే శరీరము, పుణ్యక్షేత్రం, పుణ్య పుణ్య శరీరం. అక్కడ పుణ్యం, ఆ పుణ్యక్షేత్రంలో ఈ క్షేత్రం కానీ చేరినట్టుగైతే మన శరీరం పావనం అవుతుంది, ఒక పవిత్రత చేరుతుంది. అక్కడ హారాన్ని ఇక్కడ హారా తీసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి దుష్టగ్రహాలకు హారా ఏదైతే ఉందో అది, అందుకే అంటాం ఏదైనా మనకి చెడు ప్రభావం ఉన్నప్పుడు ఏదో శుభకార్యాల మీద అది ప్రయాణం చేయండి. ఇంట్లో చెడు జరిగిందంటే ఏమన్నాం, ఏమన్నా సరే ఇబ్బందులు అవుతున్నాయి, వ్రతం చేసుకుంటే కొంత ఇదవుతుంది, అభిషేకం చేసుకుంటే మనశ్శాంతి వస్తుంది. అని ఎందుకు అనుకుంటా అంటే శాంతి కలగాలి. ఇక్కడ ఉన్నటువంటి దుష్ట బుద్ధితో ఉన్నటువంటి హార ఏదైతే ఉందో ఈ హారానంతా తొలగించాలి. తొలగించాలంటే అక్కడ ఏం చేయాలి?
మనం అక్కడ మంచిని ప్రవేశపెట్టాలి, సువాసనని ప్రవేశపెట్టాలి, భక్తిని ప్రవేశపెట్టాలి. అప్పుడే అది చక్కగా పరిమళం చెందుతుంది. కాబట్టి స్థిరవారం పూట స్వామిని ఆరాధించండి, వెంకటేశ్వర స్వామిని. అలాగే ఒక నెలకి ఒక్కసారి ఏదో ఒక రోజు, తప్పులే దశమ అవ్వచ్చు, ఏకాదశి అవ్వచ్చు, ఏదో ఒక రోజు, దానికి తిథులతో వాళ్ళ సంబంధం లేదు. ఏదో ఒక రోజు మీరు ఈ క్షేత్రాన్ని, ఈ శరీర క్షేత్రాన్ని, ఆ పుణ్యక్షేత్ర దర్శనం చేసి మంచి సుఫలితాలు పొందండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.